చాలా మంది స్త్రీలు ఏం చేస్తారంటే ఇంట్లో ఉన్న సంపాదన చాలా తక్కువ, ఖర్చులు ఎక్కువ పెట్టేస్తూ ఉంటారు. ఎంతమంది చూసారా అలా? చూసారా? చాలా తక్కువ, భర్త జీతం చాలా తక్కువ అనుకోండి, పదివేలు జీతం అనుకోండి, లేదా సపోజ్ ఐదు వేల జీతం అనుకోండి, నీ ఖర్చు కూడా అలాగనే ఉండాలి. ఐదు వేల జీతం నీ భర్త జీతం అయితే ఆ ఐదు వేలలో నీ కుటుంబాన్ని సర్దుకునే జ్ఞానము నీకు ఉండాలి. చాలా మంది ఏం చేస్తారంటే ఐదు వేలు నీ భర్త తీసుకొని వస్తే ఏం చేస్తారు తెలుసా? ఆ ఐదు వేలు ఐదు నిమిషాలు ఖర్చు పెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది ఉపయోగకరమైన పనుల కంటే ఎక్కువగా అనవసరమైన పనులకు ఖర్చు పెట్టేవారు చాలా మంది ఉన్నారండి. అవునంటారా కాదంటారా? ఐదు వేలు నీ భర్త జీతం అంటే నీ భర్త దగ్గర రుబాబు చేయొద్దు. నాకు ఆ చీర కొని, ఈ చీర కొని, లేకపోతే ఇంట్లో సామాన్లు కొని, లేకపోతే ఇంట్లో ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది ఉన్నాయి, ఇది కాదు. ఆ ఐదు వేలల్లో ఆ నెల నువ్వు బ్రతకాలంటే ఆ నెలలో ఆ నువ్వు బ్రతకటానికి నువ్వేం చేయాలంటే దేవుని సహాయం కోరుకోవాలి. దేవా, ఆ జీతం రాగానే ప్రార్థన చేయాలి. అంతేనా? జీతం రాగానే ఏం చేయాలి? ప్రార్థన చేయాలా? జీతం రాగానే ఎంతమంది ప్రార్థన చేస్తారు? Very good. మా మమ్మీ దగ్గర చూసి నేర్చుకున్నాను. ఆ, జీతం రాగానే తీసుకొచ్చి ఇలా ఇట్లా పెట్టగానే ఏం చేస్తుంది అంటే మొట్టమొదటిగా ఏం చేస్తుంది అంటే ప్రార్థన చేస్తుంది. ప్రార్థన చేసి మొదటిగా దేవునికి తీసిన, దేవునికి తీసేసి దేవునికి ఇవ్వవలసిన దేవునికి ఇచ్చిన తర్వాత ఇంకా మిగతా సంగతి ఏదైనా. Praise the Lord. ఆ, దేవునికి ఇచ్చిన తర్వాత, దేవునికి దగ్గర ప్రార్థన చేసిన తర్వాత ఆ ఇంట్లో కొరత ఉండదండి. గుర్తు పెట్టుకొని, ఇంట్లో కొరత ఉండదు అనుకుంటారా? కొరత ఉండదు. జ్ఞానం కలిగిన స్త్రీ మాత్రమే పని చేస్తది. మొదటిగా ప్రార్థన చేస్తది. ఆమె మొదటిగా దేవుని సహాయంగా అడుగుతది, దేవా ఈ నెలంతట్లో నాకు మంచి జ్ఞానం దయచేయండి, ఈ నెలంతట్లో ఎలా సర్దు